అందరికీ ప్రైజ్ లార్డ్. మే సెకండ్ ఈరోజు దేవుని వాగ్దానము.
అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములలోని మరుగైన ధనమును నీకిచ్చెదను. యెషయా నలభై ఐదో అధ్యాయము మూడో వచనము. నీ చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి నీవు ఎంత ప్రార్థన చేస్తున్నా, ఎన్ని ఉపవాసాలు ఉంటున్నా ఆశీర్వాదాన్ని చూడలేకపోతున్నానే అని బాధపడుతున్నావా? దేవుని నుండి నాకు జవాబు రావట్లేదే అని అనుకుంటున్నావా? దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది, దేవుని ప్రేమించు వారి కొరకు దేవుడు ఏవి సిద్ధపరచెనో అవి కంటికి కనబడవు, చెవికి వినబడవు, మనిషి హృదయమునకు గోచరము కావు. దేవుడు నీ కొరకు ఎన్నో దాచి ఉంచాడు. వాటన్నిటినీ తప్పకుండా నీకు అనుగ్రహిస్తాడు. వాటిలో భాగమే ఈ వాగ్దానము. అంధకార స్థలములలో దాచబడిన నిధులను, రహస్య స్థలములోని మరుగైన ధనమును నీకిచ్చెదను. దేవుడు ఈ వాగ్దానము నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్.